మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. YCP ప్రభుత్వం వెంటిలేటర్ పై ఉందని, ఎప్పుడు ఎన్నికలు జరిగిన TDP జనసేన కూటమి అధికారంలోకి వస్తుందని TDP రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు Atchennaidu అన్నారు. ఆదివారం శ్రీకాకుళం జిల్లా TDP కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో ఓటమి తప్పదన్న విషయ జగన్ కు కూడా తెలుసని, అందుకే నియోజకవర్గాల అభ్యర్థుల మార్పుకు శ్రీకారం చుట్టారు అని అన్నారు. చెల్లని పైసా ఎక్కడ ఉన్నా ఒక్కటే అన్న విషయానికి జగన్ గ్రహించాలని తెలిపారు. ముఖ్యమంత్రితో సహా YCP నాయకులు అందరూ అవినీతిలో కూరుకుపోయారని, అందుకే ప్రజలు చీకొట్టే పరిస్థితి వచ్చిందని విమర్శించారు. ఈ నెల ఇరవైన విజయనగరం జిల్లా పోలిపల్లిలో జరిగే లోకేష్ Yuvagalam Padayatra ముగింపు సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.